మిద్దె తోటలో ఉండేటువంటి ప్రకృతి రసం పీల్చే పురుగులకి చాలా, మనం ఏసీ అంటే ఎంత ఇష్టపడతామో వాటికి అంత ఇష్టం. రసం పీల్చే పురుగులు అంటే పేనుబంక కావచ్చు, తెల్ల బంక కావచ్చు, పొలుసు పురుగులు కావచ్చు, ఇవన్నీ ఎక్కువ వస్తాయమ్మా. సో దాన్ని మనం ఏం చేయాలంటే చాలామంది అనుభవంగా గోమూత్రము, వేప నూనె, వెజిటబుల్ ఆయిల్స్ వేరే వేరేవన్నీ ఎవరెవరు చేస్తున్నారు. వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అలాంటి బట్టి పరిశోధన జరగలేదు, పరిశోధన ఫలితాలు కూడా లేవు, కానీ నిదర్శనాలు ఉన్నాయి. అవే నిదర్శనాలు తీసుకుని మీరు వాడుకోండి. కానీ వాడే ముందు మీరు కంటికి మనస్ఫూర్తిగా వాటిని అంగీకరించండి, అప్పుడు వాడండి. రెండోది ఏంటంటే ఈ రసం పీల్చే పురుగులకు ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది. ఎల్లో కలర్, గ్రీన్ కలర్ అలాంటి వాటికి మీరు చూసి ఉంటారు. పొలాల్లో అయితే కొన్ని పురుగుల కోసం మేము ఎల్లో ఆకర్షణగా ప్లేట్స్ పెట్టమంటాం. మీరు కూడా అలాంటివి ఉంటే ఎల్లో కలర్ అవి పెడితే ఏమవుతుందంటే అవి అవి డైవర్ట్ అవుతాయి. మీరు మేనేజ్మెంటే చేయండి కానమ్మా, నూటికి నూరు శాతం కంట్రోల్ చేసే శక్తి మా దగ్గర కాదు, మీ దగ్గర లేదు, ప్రకృతిలో లేదు. నూటికి డెబ్భై పర్సెంట్ మేనేజ్ చేయగలిగితే మిద్దె తోటల్లో పురుగు మందులు కొట్టాల్సిన అవసరం లేదు. అలాంటప్పుడు ఏంటంటే మీరు మిర్చి వేసుకున్నారనుకోండి, రసం పీల్చే పురుగులు రాకుండా మిర్చి కాయ రాదు, మిరపకాయ రాదు, అది మనకు తెలుసు. అక్కడ ఆదా ఆ వాతావరణంలో రాకుండా ఉండాలంటే కొన్ని బంతి మొక్కలు లేకపోతే ఇంకొక మొక్కలు దానికి ఆకర్షించేటువంటి పంట మొక్కలు పెట్టుకుంటే అక్కడ పురుగులు డైవర్ట్ అవుతాయి. సో కనుక ఏంటంటే డైవర్ట్ చేసే మెకానిజం ఒకటి, రెండోది అట్రాక్షన్, ఫెరమోన్ ట్రాప్స్ పురుగుల గురించి. ఇలాంటి వాటితో మీరు చూసి పురుగు క్రిమి సంహారక మందులు లేకుండా పుల్ల మజ్జిగ అవి కూడా మంచిదే. రోగాలు కానీ పురుగులు కానీ రాకుండా మానవు. ఇప్పుడు పద్మ మేడం గారు అన్నారు పౌడర్ మిల్లి ఎక్కువ వచ్చిందని చెప్పి. ఇలాంటి టెంపరేచర్సు, ఈ ఫాగు, మన ప్రకృతిలో ఉండేటువంటి బలము, మొక్కలో ఉండే బలానికి పౌడరీ మిల్లు రాకుండా పంటలు రావు. అలా వచ్చినప్పుడు మనకి ఏ మందులు కాదు, మజ్జిగ కాదు, ఏ పని చేయవు. ఎందుకంటే గ్రోయింగ్ పార్ట్ని యాక్టివ్గా తీసుకుంటుంది కనుక మనం ఈ ఆకు మీద కొట్టే కొంతవరకు మజ్జిగ సరిపోతున్నారు, కాపర్ బేస్డ్ ముందన్నారు ఉంటాయి, కానీ గ్రోయింగ్ టాప్ పోయి పనిచేయవు, టైం పడుతుంది. సో కనుక ఎప్పుడైతే వాతావరణం అనుకూలించలేదో మనం ఎన్ని మందులు కొట్టినా నూటికి నూరు పర్సెంట్ పర్సెంట్ రిజల్ట్ రాదు, ఎక్స్పెక్ట్ చేయొద్దు.
దాన్ని ప్రొటెక్షన్ చేసుకోవాలంటే ఏదైనా స్క్రీన్ కానీ లేదన్నా ఒక తెర కానీ పెట్టుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మనం అనుకున్నటువంటి ఉద్దేశం రావచ్చు. మీకు తెలుసు, సున్నం సున్నం నీళ్ళు చాలా రోగాలకి ముందుగా పనిచేస్తుంది. కాపర్ ఎన్నో రోగాలకి ముందుగా పని, అంటే రోగాలు ఇక్కడ రోగాలు పురుగులు రకాలు ఉన్నాయి, పనిచేస్తుంది. రెండు కలిపితే విధానంలో కలుపుకుంటే బోర్డోక్స్ మిక్సర్ అయింది. చాలా పాత శిలీంద్ర నాశన మందు, ఇప్పటికీ పనిచేస్తుంది. వేరు వేరే ట్రేడ్ నేమ్లు పెట్టి కంపెనీలు బాగు చేయడం తప్ప మీరు కనుక ముందుకు చేసుకున్నట్టే ఆ రెండు కాంబినేషన్స్తో చాలా రోగాలు కంట్రోల్ అవుతాయి. తర్వాత పురుగులు మాత్రం వచ్చేదానికి వీరు చెప్పారు బెండ, వంగ, మిర్చి ఈ పురుగు మందులు లేకుండా రావు. కాకపోతే బెండలో పురుగులు కంట్రోల్ చేయొచ్చు కానీ రోగాలను కంట్రోల్ చేయలేరు. కానీ వైరసెస్ మళ్ళా రసం పీల్చే పురుగుల ద్వారానే వైరసెస్ వ్యాప్తి చేస్తాయి. కనుక మీరేం ప్రకృతిలో మీరు గమనించి కొన్ని ఉంటే చేతు తుంపేసి వాటిని నాశనం చేసేసేయండి. అనవసరంగా పురుగు మందులే రోగ మందులే చేయాలనేటువంటి ఆలోచన చేయొద్దు. నిర్ధారణ చేసుకున్న తర్వాతనే, కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వాడండి.